హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక చక్కని పాత ఆణిముత్యం లాంటి సినిమాను ఈరోజు వివరాలు, దాని విశేషాలు తెలుసుకుందాం. మరి ప్రేక్షకులు, మిత్రులు గమనించమన్నవి, ఇది కేవలము ఒకనాటి చిత్రం వివరాలు మాత్రమే. ఇది పూర్తి కథ మాకు లభ్యం కాలేదు కాబట్టి సంక్షిప్తంగా మరియు ఆ కాలం నాటి ఈ చిత్రం వివరాలు మాత్రమే అందిస్తూ ఉన్నాం. ఈ నిమిషం నుంచి మీరు కేవలం ఓ సినిమా కథను వినబోతుందని కాదు, ఒక జీవితం, ఒక కాలం, ఒక మనసు మీ ముందు ఉంచబోతున్నాం. మరి డియర్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళకపోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మరి వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయవలసిందిగా మనవి. మీకు నచ్చితే మనసును తాకే భావోద్వేగాలు, మన జ్ఞాపకాల్లో ఎప్పటికీ చెరగని ముద్ర వేసే మధుర సన్నివేశాలు, మన తెలుగు సినిమాలో ఇది ఒక గొప్ప అధ్యాయంగా నిలిచిపోయిన ఓ కలల కథ. ఈరోజు మనం సినిమా కథలు మరి విన వినబోతున్న ఈ ప్రయాణంలో ఒక మధురమైన మౌనంగా హృదయాలను తడిపే కథ గాలి మేడలు. మరి ఈ చిత్రం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. గాలి మేడలు ఇది పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన గాలి మేడలు దక్షిణ భారతీయ సినిమా చరిత్రలో ఓ మౌన గానంగా నిలిచిపోయిన చిత్రం. ఇది దయగల కథకుడు బిఆర్ పంతులు గారు స్వయంగా దీనిని నిర్మించి దర్శకత్వం వహించగా, మన తెలుగు సినిమాకు నిలువెత్తు ప్రతిరూపమైన నందమూరి తారక రామారావు గారు ప్రధాన పాత్రలో మెరిశారు. ఆయనకు జతగా దేవిక గారు నటించినటువంటి పాత్ర, ఆ చిగురుటాకుల మృదుత్వం, ఆ భావోద్వేగం మన హృదయంలో నానాటికి మిగిలిపోతుంది. టీజీ లింగప్ప గారి సంగీతం ఈ కథకు ప్రాణం పోసింది. ప్రతి గీతం, ప్రతి బాణి మన జీవితంలోని తీపి గాథలా మారిపోయింది. తెలుగులో గాలి మేడలుగా, కన్నడలో గాలి గోపురాగా ఒకే సమయంలో విడుదలైన ఈ చిత్రం రెండు భాషల్లోనూ ఘన విజయం సాధించడం ఈ కథలోని సత్యాన్ని, సారాన్ని, సమర్థతను చాటి చెబుతోంది. ఈ సినిమా మన జీవితంలోని కళ్ళ తాకిడిని మాత్రమే కాక ఆ కలల వెనుక దాగి ఉన్న బాధను, త్యాగాన్ని, ఆత్మ విస్మరణను అన్వేషిస్తుంది. ఇది ఓ తల్లి త్యాగం కావచ్చు, ఓ కొడుకు తప్పిదం కావచ్చు, ఓ ప్రేమికుడి పోరాటం కావచ్చు. కానీ చివరికి ఇది మన మనందరి మీద ప్రేమగా చెదిరే గాలి మేడలుగా మిగిలిపోతుంది. తెలుగులో గాలి మేడలు పంతొమ్మిది వందల అరవై రెండు సినిమా గురించి అవార్డులు మరియు వెనక దాగి ఉన్న గాథలు, అరుదైన విశేషాలు మరియు ప్రత్యేక సంఘటనల గురించి కొంత సమాచారం మీకు అందిస్తున్నాం.
ఈ చిత్రానికి దక్కిన అవార్డులు మరియు గుర్తింపులు. చాలా ధృవీకరించబడిన అవార్డులు ఇందులో పెద్దగా లేవు. ఈ చిత్రం రెండు భాషల్లో తెలుగు తెలుగులో గాలిమేడలుగాను, కన్నడలో గాలి గోపురగాను ఒకేసారి విడుదలైంది. కన్నడ వెర్షన్కి సంబంధించిన అవార్డులు లభించిన తెలుగు వెర్షన్ కూడా రెండు భాషల్లో విజయం సాధించడం వలన సామాజిక మరియు కళాత్మక గుర్తింపునిచ్చింది. తెర వెనుక దాగి ఉన్న కథలు, చిత్రీకరణ పవిత్ర మజిలీలు తెలుసుకుందాం. దర్శకత్వం వహించిన బిఆర్ పంతులు గారు ఈ సినిమాతో ప్రొడ్యూసర్, డైరెక్టర్ గాను తెలుగు మరియు కన్నడ రెండు హృదయాలకు ఒకటిగా చేరుకున్నారు. అదే సమయంలో గాలి గోపురను కూడా దర్శకత్వం వహించి రాజ్ కుమార్ గారితో సహా ప్రముఖ నటులతో పనిచేశారు. కథా రచన ఎంఎస్ సోలామలై కన్నడ నుండి తెలుగు స్థాయికి అనువదించగా భావసారాన్ని డివి నరసరాజు గారు సంభాషణలతో ప్రసారం చేశారు. ఇది రెండు సంస్కృతుల మధ్య భావ అనుసంధానంగా నిలిచింది. మరి ఈ చిత్రం గురించి కొన్ని అరుదైన మరియు తెలియని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సినిమాకు సంగీతం అందించిన టీజీ లింగప్ప గారు ప్రధానంగా కన్నడ చిత్రాలకు సంగీత సంగీతం అందించిన వారు. ఆయన తెలుగు తార లక్షణంగా ఈ సినిమాకు మ్యూజిక్ అందించారు. ఇది అరుదైన సందర్భం, ఎందుకంటే తెలుగు మరియు కన్నడ రెండు సంస్కృతులకు ఒక సంగీత బంధాన్ని నిర్మించిన చిత్రం సంగీత దర్శకునిగా నిలుస్తుంది. పాట ఈ మోగ చూపేల బావ మాటాడగా ఈ పాట అద్భుత హిట్ అయింది. ఈ పాట ఘంటసాల గారు మరియు రేణుక గారు పాడారు. ఇతర పాటలు కూడా ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయాయి. నవరాగాలు పాడింది మమతలు లేని మనుజులలోన ఈ పాటలు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయాయి. పచ్చటి గ్రామీణ నేపథ్యంలో విలక్షణంగా కనిపించే వాస్తవ దృశ్యాలు. ఈ సినిమా ఎగ్జాగరేషన్ లేకుండా నిజ జీవితాన్ని ప్రతిబింబించేలా చిత్రీకరణ చేయబడింది. సర్వసాధారణ మరియు కొన్ని ప్రత్యేక సంఘటనలు. బిఆర్ పంతులు గారు తన కెరీర్లో అనేక భాషల సినిమాలకు దర్శకత్వం వహించిన ఈ చిత్రం తెలుగు మరియు కన్నడలో రెండు శైలులను ఒక కథగా చేసిన ప్రయోగం. అలాగే ఆయన సహాయక డైరెక్టర్గా ఉన్న పుట్టన్న కన్యాల్ గారు తర్వాతి కాలం తెలుగు మరియు కన్నడ దర్శకత్వాల్లో ప్రముఖులుగా ఎదిగారు. చిత్రీకరణలో ఉపయోగించిన కొన్ని గేమ్ మరియు పాట నేపథ్య దృశ్యాలు అందరూ గుర్తుంచుకోలేరు, కానీ ఆ గ్రహణాత్మక కార్యక్రమం ప్రతిభను చెబుతుంది. సినిమాపై ఉన్న మానవ సంబంధం మరియు గ్రామీణ భావాలను ఓ అథెంటిసిటీతో టచ్ చేశాయి.
ఈ చిత్రం ప్రేమ, నమ్మకం, విరసం, గ్రామీణ జీవితం అనే అంశాలను చిత్రరంగంలో కూడదీసింది. సంగీతం, నటన, కథ అన్నీ కలిసి ఒక సుతారమైన సమీకరణంగా నిలిచాయి. ఈ సినిమా కథను సారాంశంగా కొద్ది మాటల్లో అందిస్తూ ఉన్నాను. గాలిమేడలు అనేది కేవలం ఒక సినిమా కాదు, అది రెండు భాషల్లో రెండు సంస్కృతుల మధ్య మనస్తత్వంపై వెలిసిన ఒక ప్రేమగాథ. పంతులు గారు నిర్మాణ గణాంకాల్లో మాత్రమే కాక భావ అత్యుత్తమైనటువంటి చిత్రీకరణలో కూడా శాశ్వతంగా నిలిచారు. ఇది మనసును తాకే సినిమా అనుకుంటే ఇది అందులో ఒక మధురానుభూతిగా మిగిలిపోతుంది. ఇది పంతొమ్మిది వందల అరవై రెండులో రిలీజ్ అయిన క్లాసిక్ చిత్రము. గాలిమేడలోని ప్రముఖ పాత్రలు, వారి వ్యక్తిత్వ లక్షణాలు, పాత్ర ప్రాముఖ్యత మరియు కథలోని ఉన్నత స్థాయిలోని భావోద్వేగ విశ్లేషణ. ఈ పాత్ర ఈ చిత్రంలో నటించిన నటులు, వారి పాత్రల పరిచయాలు. గాలిమేడలు పంతొమ్మిది వందల అరవై రెండు చిత్రంలో నటీనటుల పాత్రల పరిచయం. గాలిమేడలు చిత్రంలో ఎన్టీ రామారావు గారు కృష్ణుడిగా కృష్ణుడి పాత్రలో నటించారు. ఈ చిత్ర కథానాయకుడు ఎన్టీ రామారావు గారు తల్లిలేని అనాథ బాలుడిగా పుట్టి తన తండ్రి రంగనాథం ద్వారా పానకాల స్వామికి అప్పగించబడతాడు. నిజాయితీ, అంకితభావం, పని పట్ల నిబద్ధత ఉన్న వ్యక్తి. చదువు లేనప్పటికీ బుద్ధిమంతుడు, సంయమనం కలవాడు. కథలో ప్రతి మలుపు అతని నిజాయితీకి ఫలితమే. చివరికి అతని నిజ స్వరూపాన్ని తెలుసుకున్న రంగనాథం తన కొడుకుగా అంగీకరిస్తాడు. దేవిక గారు లక్ష్మిగా నటించారు. కృష్ణుడిని ప్రేమించే తృప్తికరమైన యువతి. నాగన్న అనే రైతు కుమార్తె. మోహన్తో బలవంతపు పెళ్లి జరగబోతోంది అని తెలిసి కృష్ణుడిని వెతకడానికి హైదరాబాదుకు వెళ్లే ధైర్యవంతురాలు. ఆమె ప్రేమ కృష్ణుడికి మద్దతుగా నిలుస్తుంది. చివరికి ఆయనతో ఆమెకు వివాహం జరుగుతుంది. ఇక ఎస్వి రంగారావు గారి పాత్ర. ఎస్వి రంగారావు గారు పానకాల స్వామిగా ఈ చిత్రంలో నటించారు. కథలో కీలకమైన మరియు ఒక భావోద్వేగమైన పాత్ర. రంగనాథం గారు తన కుమారుడిని జాగ్రత్తగా పెంచమని అప్పగిస్తే ఆ బాధ్యతను మరిచి తన ప్రయోజనాల కోసం అబద్ధాలు చెబుతారు. కృష్ణుడిని శ్రమ చేయిస్తూ తన కొడుకు మోహన్ని చదివించి సంపన్నుడిగా చేయాలన్న తపనతో ఉండే పాత్ర. చివరికి తన నడవడిక వల్ల అంతా కోల్పోయి మార్పును అనుభవించే వ్యక్తి. తరువాత పాత్ర ఎంవి రాజమ్మ గారు శాంతమ్మగా నటించారు. పానకాల స్వామి భార్య ఈమె. తండ్రి లేని కృష్ణుడికి తల్లి ప్రేమను అందించే మాతృ స్వరూపం. అయితే భర్త అహంకారాన్ని అడ్డుకోలేక చివరికి కుటుంబం విచ్ఛిన్నం అవుతుందని బాధపడుతూ ఉంటుంది. చివరికి కృష్ణుడిని మళ్ళీ గుర్తించి ఆత్మీయతతో మమేకమవుతుంది. తరువాత పాత్ర వి నాగయ్య గారు నటించారు రంగనాథం పాత్రలో. కృష్ణుడి తండ్రి ఈయన. ప్రారంభంలోనే వ్యాధితో బాధపడుతూ తన కుమారుని పానకాల స్వామికి అప్పగించి ఆసుపత్రికి వెళ్తారు. తరువాత వ్యాపారంలో విజయం సాధించి కృష్ణుడిని మళ్ళీ తన జీవితంలో కలుపుకుంటాడు. మనస్తత్వ పరంగా మంచి మనిషి, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం మరియు ఒక ప్రతిరూపం. తర్వాత పాత్ర కె జగ్గయ్య గారు నటించిన మోహన్ పాత్ర. పానకాల స్వామి కుమారుడు ఈయన. చదువుకున్న కానీ చదువుకున్నాడు కానీ స్వార్థపరు స్వార్థపరుడు. లక్షాధికారి అని అబద్ధం చెప్పి నిర్మల అనే జమీందారి కుమార్తెను మోసగించడం, కృష్ణుడికి వ్యతిరేకంగా ప్రవర్తించడం ఇతని కీలక లక్షణాలు. చివరికి రంగనాథం ఇంటిలో దొంగతనం చేస్తూ పట్టుబడతాడు. ఇక తర్వాత పాత్ర జయంతి గారు నటించిన నిమ్మి పాత్ర, అనగా నిర్మల పాత్ర. జమీందారి కుమార్తె ఈ నిర్మల. మోహన్ నాటకానికి గురయ్యే అమాయకురాలు. ఆమెతో మోహన్ వివాహం జరగడమే కథలోని మలుపు. చివరికి ఆమె మోహన్ మోసం గురించి గుర్తించి బాధపడుతుంది. తర్వాత పా పాత్ర రాజనాల గారి సింహాచలం పాత్ర. రాజనాల గారు ఈ చిత్రంలో సింహాచలం పాత్రలో నటించారు. ఇది జమీందారీ పాత్రలో ఉన్న రాజనాల గారు నిర్మల తండ్రిగా కనిపిస్తారు. నిజాయితీకి, కుటుంబ గౌరవానికి విలువ ఇచ్చే వ్యక్తిగా ఉన్న ఆయన మోహన్ మోసాన్ని తెలుసుకొని పానకాల స్వామిని గడప తిప్పి పంపించేస్తాడు. రమాదేవి గారి పాత్ర. రమాదేవి గారు వెంకాయమ్మగా ఈ చిత్రంలో నటించారు. ఈమె పానకాల స్వామి కుటుంబానికి సన్నిహితురాలు. కథలో ఆమె పాత్ర చిన్నదైనా కుటుంబ సమీకరణ సమయంలో కనిపిస్తారు. బి విశ్వనాథం గారు నాగయ్య పాత్రలో నటించారు. లక్ష్మి తండ్రి ఈయన. తన కుమార్తెను మంచి సంబంధంలో పెళ్లి చేయాలని ఆశించే తండ్రిగా ఉంటాడు. మోహన్కు అతని కుమార్తెను ఇచ్చేందుకు సిద్ధమవుతాడు. కానీ కృష్ణుడు లక్ష్మి ప్రేమ విషయమై అర్థం చేసుకున్నాక తిరిగి కృష్ణుడికే మద్దతు ఇస్తాడు. రమణారెడ్డి గారు ప్లాట్ఫారం అనే ఒక హాస్య పాత్రలో నటించారు.
ఈ ఇది ఒక హాస్య పాత్ర. ఆయన పాత్ర ప్రధానంగా కథలో హాస్యాన్ని, విశ్రాంతిని అందించేందుకు ఉంటుంది. తర్వాత పాత్ర సురభి బాలసరస్వతి గారు నటించిన కనకం పాత్ర. ఇంకో ఊరి మహిళగా ఆమె పాత్ర కాస్త నెగిటివ్ స్వభావంలో ఉంటుంది. కొంతమేర కుట్రల పాలకురాలుగా కనిపిస్తుంది ఈమె. తర్వాత పాత్ర పేకేటి శివరాం గారు నటించిన ఒక అతిథి పాత్ర. ఈ అతిథి పాత్ర చిన్నదైనా ఒక ముఖ్య ఘట్టంలో కనిపించే పాత్ర. కథకు ఒకవేళ మలుపు ఇచ్చే సందర్భంలో తోడుగా ఉంటుంది. ఇక రాజేశ్వరి గారి పాత్ర, ఇది సహాయ పాత్ర. సహాయ పాత్రలో రాజేశ్వరి గారి పాత్ర చిన్నదైన కుటుంబ నేపథ్యాన్ని బలపరిచేలా ఉంటుంది. ఈ పాత్రలన్నీ కలిసి ధనం, మానవత్వం, ప్రేమ, నిర్ధారితమైన ఇబ్బందుల మధ్యనున్న సత్యాన్ని చూపించుకుంటాయి. గాలిమేడలు అనే గాలిలోని పెద్ద ఆశయాలు, ఏకాంత త్యాగం, కుటుంబ బంధం, మానవ శ్రేయస్సు ఈ పాత్రల ద్వారా తీరిక లేకుండా మనసును మిళితం చేస్తాయి. ఈ కథ సంక్షిప్తంగా మీ కొరకు అందిస్తున్నాం. గాలిమేడలు పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరం నాటి సినిమా సంక్షిప్త కథ మీకోసం. ఒకానొక గ్రామంలో రంగనాథం, పానకాల స్వామి అనే మిత్రద్వయం ఉంటుంది. రంగనాథం క్షయవ్యాధితో బాధపడుతుంటాడు. చికిత్సకై ఆసుపత్రిలో చేరుతూ తల్లిలేని తన కుమారుని జాగ్రత్తగా పెంచి పెద్దవాణ్ణి చేయవలసిందిగా కోరతాడు. అందుకోసం పదివేల రూపాయలు ఇస్తాడు. ఆ డబ్బు తీసుకుని చౌకగా భూములు కొనుక్కొని వ్యవసాయం చేయాలనే ఆశతో పానకాల స్వామి రంగూన్ వెడుతున్నానని ఓ పెద్ద అబద్ధం చెప్పి తెలంగాణకు పోయి కొంత భూమి కొని కొంత కౌలుకు తీసుకుంటాడు. పెద్ద మోతుబరి రైతు అవుతాడు పానకాల స్వామి. సంతానం లేని పానకాల స్వామికి ఓ పిల్లవాడు కూడా జన్మించాడు. తాను పెంచిన కృష్ణుణ్ణి వ్యవసాయంలో పెట్టి కన్న కొడుకు మోహన్ను హైదరాబాదులో చదువు చెప్పిస్తూ వచ్చాడు. చదువు సంధ్యలు లేకున్నా కృష్ణుడు బుద్ధిమంతుడు. చదువుకుంటున్న మోహన్ తాను లక్షాధికారి అని నాటకమాడి ఓ జమీందారు కుమార్తె నిర్మలను వలలో వేసుకుంటాడు. గ్రామంలో నాగన్న అనే రైతు తన కూతురు లక్ష్మిని మోహన్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటాడు. దానికేం భాగ్యమని పానకాల స్వామిగారు నాగన్న దగ్గర మోహన్ చదువు కోసమని రెండు వేలు గుంజుతాడు. అయితే లక్ష్మి కృష్ణులు అంతకుముందే ప్రేమించుకున్న సంగతి తెలిసిన పానకాల స్వామి కృష్ణుడిని ఇంటి నుండి వెళ్ళగొడతాడు. అదే సమయంలో జమీందారు కుమార్తెతో ఆ గ్రామానికి భూముల వ్యవహారాలు చూసుకోవడానికి వస్తాడు.
ఆ సమయంలో వారితో పాటు మోహన్ కూడా ఉండడం చూసి మోహన్ వేసిన ఎత్తుగడకు ఆనందించిన పానకాల స్వామి నాగన్న బెడద వదిలించుకునేందుకు పథకం వేస్తాడు. కృష్ణుని అన్వేషణకై లక్ష్మిని హైదరాబాద్కు పంపిస్తాడు. జమీందారు ఆస్తినంతా కాజేయాలనే ఆశతో తన ఆస్తిని అరవై వేలకు అమ్మివేసి ఆ డబ్బును ఖర్చు పెట్టి నిమ్మి మోహన్ల పెళ్లి జరిపిస్తాడు. కుమార్తె లక్ష్మిని వెతుకుకుంటూ వచ్చిన నాగన్న మోహన్ ఎవరైనది జమీందారుకు వెల్లడిస్తాడు. జమీందారు అగర్హోదగ్రుడై పానకాల స్వామిని ఆయన భార్య శాంతమ్మను ఇంటి నుండి వెళ్ళగొట్టి త్రోసివేస్తాడు. ఆ ఘర్షణలో పానకాల స్వామి మేడ మీద నుండి క్రింద పడి కాలు విరగ్గొట్టుకుంటాడు. ఆస్తి అంతా పోయి బూట్ పాలిషింగ్ను వృత్తిగా చేసుకుంటాడు. ఆసుపత్రిలో రోగ విముక్తి పొంది వచ్చిన రంగనాథం పానకాల స్వామి రంగూన్ వెళ్ళినట్లు తెలుసుకొని అక్కడికి వెళ్ళి వ్యాపారంలో లక్షలు గడించి తిరిగి స్వదేశానికి వచ్చి హైదరాబాదులో స్థిరపడతాడు. ఒక సందర్భంలో కృష్ణుని మంచితనాన్ని గ్రహించి తనకు నౌకరుగా పెట్టుకుంటాడు. కన్న కొడుకుని పోగొట్టుకున్న విచారం తగ్గటం కోసం ఒక అనాథ శరణాలయాన్ని కట్టించడంలో రంగనాథం కృష్ణుణ్ణి మేస్త్రిగా నియమిస్తాడు. అక్కడికే పని కోసం వచ్చిన శాంతమ్మను కృష్ణుడు గుర్తిస్తాడు. రంగనాథం సంగతి తెలుసుకున్న మోహన్ తనే అతని కొడుకని నాటకమాడబోతాడు. రంగనాథం ఇంటికి వస్తాడు. కృష్ణుడు ఇక మోహన్ దౌష్ట్యం సహించలేక అక్కడి నుండి వెళ్ళిపోమని హెచ్చరిస్తాడు. తెల్లవారుగానే వెళ్ళిపోతానని చెప్పిన మోహన్ రంగనాథం డబ్బును ఎత్తుకుపోవడానికి చేసిన ప్రయత్నం తుది క్షణంలో రంగనాథం మేలుకోవడంతో విఫలమవుతుంది. కృష్ణుడు మోహన్ కలబడి కొట్టుకుంటున్న సమయంలో శాంతమ్మ, పానకాల స్వామి, లక్ష్మి అక్కడికి రావడంతో రంగనాథం కృష్ణుడు తన కొడుకే అని గ్రహిస్తాడు. లక్ష్మి కృష్ణుల పెళ్లితో కథ సుఖాంతమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇది పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన గాలిమేడలు చిత్రం నుండి మరి మీకు సంగ్రహించిన కథా సారాంశం. ఈ చిత్రం నుండి ఎనిమిది ముఖ్యమైన మలుపు దృశ్యాలు అనగా టర్నింగ్ పాయింట్ సీన్స్ మరి మీకు అందిస్తున్నాం. కృష్ణుడు అనాథగా మిగిలిపోవడం సన్నివేశం. కృష్ణుడి తల్లి శాంతమ్మను పానకాల ఇంట్లో పనిచేయమంటాడు. అదే సమయంలో ఆమె తన కుమారుణ్ణి తన దగ్గరే ఉంచుకోవాలనుకుంటుంది. కానీ పరిస్థితుల వల్ల కృష్ణుడు తన తల్లితోనూ ఉండలేకపోతాడు. సంభాషణ. శాంతమ్మ, నన్ను ఎంత దూరం తీసుకెళ్ళినా నా మనసు మాత్రం నీ దగ్గరే ఉంటుంది. కృష్ణుడు, తల్లి, నన్ను నీ ఒడిలో పట్టించుకోమ్మా, నీ ప్రేమే నాకు ముఖ్యమైనది. ఈ సన్నివేశం ప్రేక్షకుల్లో దయానుభూతిని కలిగిస్తుంది. ఇక్కడి నుంచే కథ భావోద్వేగ దిశలోకి మలుపు తిరుగుతోంది. ఇక రెండవ సన్నివేశంలో కృష్ణుడు విద్యార్థిగా ఎదగడం. ఈ సన్నివేశం విద్య విద్య కోసం కృష్ణుడు చెన్నై వెళ్ళి చదువుకుంటాడు. అక్కడ అతని వ్యక్తిత్వం మెరుగవుతుంది. సంభాషణ: కృష్ణుడు అధ్యాపకునితో, నేను చదువు ద్వారా నిజాయితీ, విలువలు నేర్చుకుంటాను సార్. అధ్యాపకుడు, నీ వంటి విద్యార్థులు సమాజానికి ఆశ. తాత్పర్యం: ఇది కృష్ణుడి జీవితంలో వెలుగు చూపిన దశ. సామాజికంగా ఎదగడానికి ఇది కీలకం. మూడవ సన్నివేశం, మోహన్ తప్పిదాలతో పతనమవడం. సన్నివేశం: పానకాలు పెంచిన మోహన్ చెడ్డ మార్గంలోకి వెళ్తాడు. మద్యం, జోదం, వ్యభిచారం వంటివి అలవడతాయి. ఇక్కడ సంభాషణ: పానకాలు, నిన్ను నువ్వే మర్చిపోయావు మోహన్. నిన్ను లోకానికి ఇచ్చిన నేను తలదించుకోవాలి. మోహన్, నీ డబ్బుతో బ్రతకలేని పానకాలు గారు, నాకు స్వేచ్ఛ కావాలి. దీని తాత్పర్యం: ఇది కథలో ముఖ్యమైన నైతిక సంక్షోభం. కుటుంబానికి, విలువలకు వ్యతిరేకంగా మోహన్ దారి తిరగడం. ఇక నాలుగవ సన్నివేశం, కృష్ణుడు లక్ష్మిని ప్రేమించడం. సన్నివేశం: కృష్ణుడు నిశ్చలమైన ప్రేమతో లక్ష్మిని చూసి మోహి మోహిస్తాడు. అయితే అతను దానిని ఆత్మీయతతో అర్థం చేసుకుంటాడు. సంభాషణ: కృష్ణుడు, నీ కళ్ళలో నే నిన్ను చూడడమే నాకు సంతోషం లక్ష్మి. లక్ష్మి, నీ సత్యం, నీ ప్రేమ నాకు నమ్మకం. తాత్పర్యం: ఇది కథలో మృదుత్వాన్ని తీసుకొచ్చే మలుపు. ప్రేమ బంధం యొక్క శుద్ధతను వెల్లడించే ఒక గాఢమైన సందర్భం. ఇక తరువాత సన్నివేశంలో నిజం బహిరంగం కావడం, పానకాల పాపపు చేతులు చేష్టలు బయటపడతాయి. సన్నివేశం: కృష్ణుడు అనాథగా మారడానికి కారణం పానకాలు చేసిన ద్రోహమే అని తెలుస్తుంది. ఇక్కడ సంభాషణ: రంగనాథం గారు, నీ స్వార్థం కోసం ఒక అమ్మాయి బ్రతుకును నాశనం చేశావు పానకాలు. పానకాలు, నేను ఏం చేసినా నా పౌరుషం కోసమే చేస్తాను. దాన్ని మీరు తప్పుగా చూస్తున్నారు. తాత్పర్యం: ఇది కథలో అత్యంత కీలక మలుపు. అసలైన ప్రతినాయక స్వభావం బహిర్గతమవుతుంది. ఆరు, కృష్ణుడు ప్లాట్ఫారం దగ్గర దొరికిపోవడం. సన్నివేశం: పాతమిత్రుడు ప్లాట్ఫారం రమణారెడ్డి ద్వారా కృష్ణుడి జీవిత కథ కథ మరోసారి వెలుగులోకి వస్తుంది. ఇక్కడ సంభాషణ: ప్లాట్ఫారం కృష్ణ, నువ్వు చీకటి కాలంలో వెలుగు కొరకు నడిచావు. నీ జీవితం అందరికీ బోధన కావాలి. కృష్ణుడు, నా తల్లిని మళ్ళీ చూడాలనుకున్నదే నా యొక్క తపస్సు. తాత్పర్యం: ఇది మానవ విలువలపై కథ మళ్ళీ కేంద్రీకృతమయ్యే సందర్భం. ఏడవ సన్నివేశం, మోహన్ కోపంలో నిమ్మిని గాయపరిచే సంఘటన. సన్నివేశం: నిమ్మిని మోహన్ అపహరించి గాయపరుస్తాడు. ఈ సంఘటన మోహన్ దుర్మార్గతను మరింత నాటకీయంగా చూపిస్తుంది.
ఇక్కడ సంభాషణ. నిమ్మి, నా శరీరానికే కాదు నా మనసుకు నీవు గాయపరిచావు మోహన్. మోహన్, నీవు నన్ను తిరస్కరించావు, అదే నేను తట్టుకోలేకపోయా. తాత్పర్యం: ఇది మోహన్ పతనాన్ని క్లైమాక్స్ దిశగా నడిపించే ఘట్టం. కృష్ణుడు తన తల్లిని గుర్తించడం తర్వాత సన్నివేశం. కుటుంబం మళ్ళీ కలవడం జరుగుతుంది. ఈ సన్నివేశం చివర్లో కృష్ణుడు శాంతమ్మను గుండెకు హత్తుకొని అంటాడు. తల్లి అనే పదం ఆ దృశ్యాన్ని ఉప్పొంగాల ఉప్పొంగేలా చేస్తుంది. ఇక్కడ సంభాషణ. కృష్ణుడు, అమ్మ, ఎంతసేపటికి నీ ఒడిలో పడుకున్నాను. శాంతమ్మ, నా కోసం బ్రతికిన నీవు నాకంటే గొప్పవాడివిరా. తాత్పర్యం: ఇది కథ యొక్క మానవీయ పరాకాష్ట. అన్యాయంపై న్యాయం, ప్రేమపై గెలిచిన ఆత్మవిశ్వాసం. ఈ ఎనిమిది కీలక దృశ్యాలు గాలిమేడలో చిత్రానికి ప్రాణంగా నిలిచాయి. ప్రతి దృశ్యం ప్రేమ, త్యాగం, అన్యాయం, తిరుగుబాటు, మానవతా విలువలను స్ఫురింపజేస్తూ ఉంటుంది. ఇంకా ఈ సినిమా ముగింపు. కన్నీటి మధ్య కథ ముగిసిన మనసును తాకే ఒక శాంతి ఈ చివరిలో దాగి ఉంది. తల్లిని కోల్పోయిన కుమారుడు చివరకు ఆమెను గుర్తించి గుండె తడి కరిగిపోతుంది. గుండె పగిలేంతగా తన బిడ్డను విరహంలో పోగొట్టుకున్న తల్లి చేతుల్లోకి మళ్ళీ తన బిడ్డ వచ్చి చేరతాడు. దురాశ, అపార్థాలు, నమ్మక ద్రోహాలు అన్నీ కరిగిపోయి ప్రేమ, క్షమ, పునః కలయిక అనే మానవీయ విలువలు విజయం సాధిస్తాయి. గాలి మీద కట్టిన మేడలు చివరకు కూలిపోయినా మంచితనం మీద కట్టిన బంధాలు నిలిచిపోతాయన్న సందేశం సుస్థిరంగా నిలిచిపోతుంది. గాలి మేడలు అనే శీర్షికకు ఒక ఆత్మార్థం. గాలి మీద కట్టిన మేడలు తాత్కాలిక విలువలు కలిగి ఉంటాయి. విలాస వస్తువులు, ఆస్తి, అహంకారాలు అటువంటి వాటిలో స్థిరత్వం ఉండదు. అదే సమయంలో కృష్ణుడి స్వభావమైన మంచి మనసు, ప్రేమ, కుటుంబ బంధాలు శాశ్వతంగానే నిలుస్తాయి. ఇతని గురించి ప్రేమ పెంపొందుతాయి. చివరికి సాధించినదే ఇదే న్యాయపరంగా నిలుస్తుంది. అనగా చివరకు మంచి శాశ్వతంగా స్థిరంగా నిలుస్తుంది అనేది ఈ చిత్ర సారాంశం. అబద్ధాలపై నిర్మించిన ఘనతలు కాలంతో పాటు కూలిపోతాయి. కానీ నిజాయితీ, మనస్ఫూర్తితో ఉండే ప్రేమ ఎప్పుడూ నిలుస్తుంది. నిజమైన సంబంధాలు మనుషుల మీద, సంపద మీద కాదు. గాలి మేడలేమైనా కాల్పనికమే. పశ్చాత్తాపం ఒక మార్గం. పానకాల స్వామిలాగా మన తప్పులు ఎప్పటికీ సరిచేసుకోవచ్చు. మన మనిషితనమే ఓ అసలైన బలం.
ఈ కథ డియర్ ఫ్రెండ్స్, ఈ కథ మీ మనసులో ఒక ప్రశాంతతను మిగులుస్తుంది అనుకుంటూ ఉన్నాను. జీవితంలో విలాసవంతమైన కలలు కాక మనిషి మధురమైన బంధాలే నిజమైన సంపదని ఈ సినిమా చాటి చెప్పింది. ఆశలు అబద్ధాలు గాలిలో ఎగిరిపోతాయేమో కానీ ప్రేమకు ఎప్పుడూ కూడా స్థిరమైనటువంటి సందర్భం ఉంటుంది. మన జీవితాల్లో గాలి మేడలు కట్టినా వాటి కింద ఉండే బంధం నిజమైనదైతే ఆ మేడలు శాశ్వతంగా నిలుస్తాయని ఈ చిత్రకథ మనల్ని నిశ్శబ్దంగా బోధిస్తూ ముగుస్తుంది. Thank you friends. మరి ఇంతవరకు ఈ వీడియోను చివరి వరకు విన్నందుకు మీకు నా ధన్యవాదాలు. మరి ఇంకా ఇలాంటి చక్కని వీడియోస్ డైలీ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you friends. నమస్తే.